Hi friends, welcome to somu competitive guidance. ఈరోజు మరొక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట అండి. ఈ అప్డేట్ చూసుకున్నట్లయితే కనుక టీజీ వారికి ఎంతో ఉపయోగపడేటువంటి అప్డేట్ అనమాట అండి. అప్డేట్ సంబంధించినటువంటి వివరాలు మనం చూసుకున్నట్లయితే కనుక త్వరలోనే 40,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ విడుదల చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగిందనమాట అండి. అధికారం చేపట్టిన 100 రోజుల్లోనే 55,000 ఉద్యోగాలు ఇచ్చాం, 11,000 ఉద్యోగాల పోస్టులు భర్తీ చేశాం, అన్ని వర్సిటీలకు ఉపకులపతులను నియమించాం, సహాయ సహా ఆచార్యులను పోస్టుల భర్తీ కూడా చర్యలు చేపట్టామని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కనుక నిన్న జరిగినటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి ఏదైతే మీటింగ్ ఉందో ఆ మీటింగ్స్లో ఇది తెలపడం జరిగిందనమాట అండి. అయితే దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఉస్మానియా విశ్వవిద్యాలయం వసతి గృహాల ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాల్గొనడం జరిగిందనమాట అండి. ఎందుకు పాల్గొన్నారంటే వసతి గృహాల ప్రారంభోత్సవం అనేటువంటి చేయడం జరిగిందనమాట. సో ఇందులోనే త్వరలోనే 40,000 ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేస్తామని చెప్పి తెలపడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూసుకున్నట్లయితే కనుక ఎన్ని నెలల త్వరలో అంటే చాలా చాలా రోజుల నుంచి త్వరలో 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 అని చెప్పేసి వస్తుంది కాబట్టి అసలు త్వరలో అంటే ఎన్ని రోజుల్లో చేస్తామని చెప్పి చూసుకున్నట్లయితే కనుక దీనికి సంబంధించినటువంటి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మనకి ఇంకో ఆర్టికల్ రావడం జరిగింది అనమాట అండి. 6 నెలల్లోనే 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. రాబోయే 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్లుగా సీఎం రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగిందనమాట అండి. తొలి ఏడాదిలో తాము 60,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి తెలపడం జరిగిందనమాట. ప్రైవేట్ రంగంలో చూసినట్లయితే 20 నెలల్లో 1.5 లక్షల ఉద్యోగాలు కల్పించినట్లుగా ఆయన తెలపడం జరిగింది. ఒకప్పుడు రేషన్ కార్డు అంటే అమెరికా వీసాలా ఉండేదని దాన్ని సులభతరం చేశారని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఇవంతా మనకి అంత ఇంపార్టెంట్ కాదు కానీ సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక రాబోయే 6 మంత్స్లో చూసుకున్నట్లయితే కనుక 40,000 ఉద్యోగాలు చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి ఇంకా ఏమీ ధృవీకరణ అనేటువంటిది లేదు, జస్ట్ ఫార్మాలిటీగా తెలపడం జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి ఇంకా ప్రాసెసింగ్ అనేటువంటిది కానీ దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటిది కానీ ఏం లేదు. కానీ అయితే ఉద్యోగులకు సంబంధించినటువంటి కమిటీ అనేటువంటిది వేయడం జరిగింది అనమాట రేవంత్ రెడ్డి గారు. ఈ కమిటీలో చూసుకున్నట్లయితే కనుక ఏమన్నా నూతన కొత్తగా ఏమన్నా కొలువులు ఏమైనా చేపట్టాలని అంటే కొత్తగా ఉన్నటువంటి వాటిలో ఇంకా నియామకాలు అనేటువంటిది నూతనమైనటువంటి నియామకాలు ఏమైనా చేపట్టాలా, ఉద్యోగాలు భర్తీ చేస్తూనే ఇంకా కొత్త పోస్టులు ఏమైనా సృష్టించాలనేటువంటి దానికి సంబంధించినటువంటి కమిటీ వేయడం జరిగింది అనమాట. ఆ కమిటీకి సంబంధించినటువంటి కూడా రిపోర్ట్స్ అనేటువంటిది మ్యాక్సిమం ఈ మంత్ ఎండ్ లోపు రావాల్సి ఉంటుంది. సో దాని తర్వాత మ్యాక్సిమం భర్తీ చేస్తారు అనేటువంటి దానికి సంబంధించినటువంటి వివరణ అనేటువంటిది రావడం జరుగుతుంది అనమాట. సో మ్యాక్సిమం అన్ని అడ్డంకులు అనేటువంటిది మ్యాక్సిమం తొలగిపోయింది. ఇదివరకు చూసుకున్నట్లయితే కనుక ఎస్సీకి సంబంధించినటువంటి ధృవీకరణ దానికి సంబంధించినటువంటి ఎస్సీ దాని గురించి అని చెప్పేసి ఆపేసామని చెప్పి తెలిపారు. కొన్నిసార్లు ఏమో ఎలక్షన్స్ అని చెప్పి తెలపడం జరిగింది, దాని గురించి ఆపేసామని చెప్పారు. కొన్నిసార్లు ఏమో స్టూడెంట్సే దాన్ని అడ్డుకుంటున్నారని చెప్పి తెలపడం జరిగింది. మెట్టుకు చూసుకున్నట్లయితే కనుక ఇప్పటికి 40,000 కొలువులు అనేటువంటిది ఇస్తాము అని చెప్పేసి అన్నారు. కానీ ఎప్పటికల్లా ఇస్తారు అనేటువంటిది 6 నెలలు అని అన్నారు. మేబీ 6 నెలల్లో వచ్చిద్దో రాదో తెలియదు. అసలు జాబ్ క్యాలెండర్ అనేటువంటి మాట అనేటువంటిది అసలు లేదనమాట. జాబ్ క్యాలెండర్ గురించి కూడా ఏ విధమైనటువంటి అప్డేట్స్ ఏం లేదు. ఇందులో అన్నా కానీ జాబ్ క్యాలెండర్ సంబంధించిన అప్డేట్ చెప్తావు అని అనుకున్నాము సీఎం రేవంత్ రెడ్డి గారు, కానీ అది కూడా చెప్పలేదు. కాబట్టి మేబీ జాబ్ క్యాలెండర్ దానికి సంబంధించినటువంటి వివరాలు కానీ ఇంకేం పూర్తిగా డీటెయిల్గా రాలేదు. కాబట్టి ఇన్ 6 నెలల్లో ఇస్తారు లేదు అనేటువంటిది కూడా కన్ఫామ్గా లేదు. కాకపోతే ఒకటి ఆస్పిరెంట్స్కి ఒకటి చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఆస్పిరెంట్స్ చెప్పేది ఏంటంటే, ఒకవేళ ఆల్ ఆఫ్ సడన్గా మ్యాక్సిమం మీరు ఒకవేళ ఆల్ ఆఫ్ సడన్గా నోటిఫికేషన్స్ అనేటువంటిది ఇస్తే అప్పుడు మనకి చదువుకోవడానికి టైం ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి మీ ప్రిపరేషన్ అనేటువంటిది స్టార్ట్ చేసుకోండి. మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటే మీకు ఆ టైంకి, ఎగ్జామ్ టైంకి మీకు సిలబస్ అనేటువంటిది కంప్లీట్ అవుతుంది. సో మీకు పోస్టింగ్స్ రావడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి సిలబస్ అనేటువంటిది ప్రిపేర్ చేసుకోండి. వీటన్నిటిని మీరు పట్టించుకోకండి. 6 నెలల 7 నెలల అనేటువంటిది పట్టించుకోకుండా మీరైతే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. మీ ప్రిపరేషన్ ఉన్న తర్వాత నోటిఫికేషన్ వస్తే కనుక ఆ నోటిఫికేషన్ మీరు అప్లై చేసుకుని ఇంకప్పుడు ఇంకా విగరస్గా చదువుకుంటే మీకు సిలబస్ అయిపోతుంది, అంతా క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఇది మాత్రం మీరు మర్చిపోకండి. సో ఇదనమాట అండి 6 నెలల్లో 40,000 ఉద్యోగాలు సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా ఎక్స్ప్రెషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటిది సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ పాపుతూ అందులో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే కనుక ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటి పొందుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members, relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.